చందమామ రామాయణం 10వ భాగం, అయోధ్యాకాండ.
నాలుగవ భాగం.
ఆ భార్యాభర్తల సంభాషణ అంతా వింటూ ఉన్న లక్ష్మణుడు, అన్నయ్యా, నీవు అరణ్యానికి వెళ్ళటానికే నిశ్చయించినట్లయితే నేను కూడా వస్తున్నాను అన్నాడు. ఎందుకు రాముడు సమ్మతించక, లక్ష్మణ, నువ్వు నేను కూడా వెళ్ళిపోతే మన తల్లులు కౌసల్య సుమిత్రలు బొత్తిగా దిక్కులేని వాళ్ళవుతారు. వాళ్లను కనిపెట్టుకుని నువ్వు ఉండాలి అన్నాడు. లక్ష్మణుడు ఒప్పుకోలేదు. నేను రాత్రి పగలు నీకు కావలసిన పనులన్నీ చేస్తాను, నేను నీ వెంట వచ్చి తీరాలి అన్నాడు. రాముడు సంతోషించి సరేనన్నాడు. వశిష్ఠుడి వద్ద ఉండే దివ్యాయుధాలు తీసుకుని రమ్మనమని లక్ష్మణుణ్ణి పంపాడు. వాటిలో అక్షయ తూణీరాలు, భయంకరాకారాలు గల ధనస్సులు, దుర్భేద్యమైన కవచాలు, బంగారు పూతగల 2 కత్తులు ఉన్నాయి. లక్ష్మణుడు వెళ్ళి తాను అడవికి పోతున్న సంగతి తన మిత్రులందరికీ చెప్పి వశిష్ఠుడి వద్ద ఉన్న ఆయుధాలు తీసుకుని వచ్చాడు. తర్వాత రాముడు యాత్రాదానాలు చేశాడు. వశిష్ఠుడి కొడుకైన సుయజ్ఞుణ్ణి పిలిపించి ఆయన భార్యకు సీత చేత ఆమె నగలు, మంచము, పరుపులు దానం చేయించి తాను శత్రుంజయమనే ఏనుగును అనేక ఇతర ఏనుగులను ఇచ్చి పంపాడు. అగస్త్య కౌశికులనే బ్రాహ్మణులకు, కౌసల్యను ఆశ్రయించుకుని ఉన్న ఒక వృద్ధ వేద పండితుడికి, దశరథుడికి ఇష్టుడైన చిత్రరథుడు అనే ఒక సారథికి, బ్రహ్మచారులకు అంతులేని గోవులు, బంగారము, మణులు, బట్టలు దానం చేశాడు. అయోధ్యకు సమీపంగా అరణ్యంలో ఒక ముసలి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన పేరు త్రిజటుడు. ఆయనకు గంపెడు పిల్లలు, పడుచు భార్య ఉన్నారు. ఆయన పరిగ ఏరుకుని కందమూలాలు తవ్వుకుని సంసారం నెట్టుకొస్తున్నాడు. రాముడు యాత్రాదానాలు చేస్తున్న మాట ఎలాగో తెలిసి త్రిజటుడు చిరిగిన పైబట్ట కప్పుకుని రాముడి వద్దకు వచ్చి, రాజపుత్రా, నేను పేదవాణ్ణి, చాలామంది బిడ్డలు గలవాణ్ణి, ఇంతకాలంగా పరిగ ఏరుకుని బ్రతుకుతున్నాము, కాస్త నన్ను కటాక్షించు అన్నాడు. రాముడు ఆయనతో నవ్వులాటలకు, అయ్యా, నీవు నీ బలం కొద్దీ కర్ర విసురు, అది ఎంత దూరాన పడుతుందో అంత బారున గోవులను ఇస్తాను అన్నాడు. ముసలి త్రిజటుడు నడుము బిగించి ఒక కర్ర తీసుకుని గిరగిరా తిప్పి విసిరేసరికి అది సరయూ నది అవతలి గట్టున వెళ్ళిపడింది. రాముడు త్రిజటుణ్ణి ఆప్యాయంగా కౌగిలించుకుని, అయ్యా, నవ్వులాటకని అన్నాను, కోప్పడవద్దు. నీ తపశ్శక్తి ఎంతో తెలుసుకుందామని అనిపించింది. అన్నమాట ప్రకారం గోవులను ఇవ్వటమే కాక ఇంకేమన్నా కావాలన్నా ఇస్తాను అన్నాడు. త్రిజటుడు రాముణ్ణి దీవించి ఆవుల మందలను తోలుకుని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఈ విధంగా దానాలతో ఆబాల గోపాలాన్ని తృప్తిపరచి రాముడు సీతాలక్ష్మణులతో తండ్రి నగరుకు బయలుదేరాడు.
వారు ముగ్గురు వీధుల వెంబడి పోతూ ఉంటే మేడల మీద నుండి మిద్దెల మీద నుండి చూసే పౌరులకు కడుపు మండిపోయింది. వాళ్ళు రకరకాలుగా తమలో తాము మాట్లాడుకుంటున్నారు. చూడండర్రా, రాముడు కాలినడకను భార్యను తమ్ముణ్ణి వెంటబెట్టుకుని ఎలా వెళుతున్నాడు. కాకపోయినా ఈ దశరథుడికి ఏదో దయ్యం పట్టినట్లుంది. ఎంత దుర్మార్గుడైన కొడుకునైనా రాజైన వాడు అడవులకు పంపడు కదా. బంగారం లాంటి రాముణ్ణి అడవికి పంపిస్తున్నాడే. మనమందరము కుటుంబాలతో సహా రాముడి వెంట పోతే రోగం వదిలిపోతుంది. పౌరులు గట్టిగా అనుకునే ఈ మాటలన్నీ వింటూ సీతారామ లక్ష్మణులు దశరథుడి నగరు చేరి సుమంత్రుడి ద్వారా తాము ఆయనను చూడవచ్చినట్లుగా రాజుకు కబురు చేశారు. దశరథుడు సీతారామ లక్ష్మణులను పిలుచుకుని రమ్మనమని సుమంత్రుడితో అన్నాడు. చేతులు జోడించి వస్తున్న రాముడు కనబడగానే దశరథుడు ఆయన అంతఃపుర స్త్రీలు లేచి నిలబడ్డారు. దశరథుడు రాముడికి ఎదురుపోబోయి మధ్యదారిలోనే పడిపోయాడు. ఆయనను ఎత్తి పాన్పుపై పడుకోబెట్టారు. స్పృహ వచ్చిన దశరథుడు కళ్ళు తెరవగానే రాముడు, మహారాజా, నేను దండకారణ్యానికి వెళుతున్నాను. మీరు ప్రభువు కనుక మీ అనుమతి కోసం వచ్చాను. నేను ఎంత చెప్పినా వినక సీతాలక్ష్మణులు నా వెంట బయలుదేరారు. వారి వనవాసానికి కూడా అనుమతి ఇవ్వండి అన్నాడు. దశరథుడు రాముడితో, నాయనా రామా, కైకేయికి వరమిచ్చి నేను మోసపోయాను. నీవు నా ఆనతి అతిక్రమించి పట్టాభిషేకం చేసుకో అన్నాడు. మీరు అసత్య దోషం కట్టుకోకండి. అడవికి పోవటానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు. 14 ఏళ్లు సుఖంగా వనవాసం చేసి మళ్ళీ మీ దగ్గరకు వస్తాము అన్నాడు రాముడు. మీరు ఇవాళే వెళ్ళాలని ఏమిటి? ఈ రాత్రికి ఇక్కడ ఉండి నా వల్ల మీకు కావలసినవన్నీ పొంది ఈ ఒక్క రాత్రి మమ్మల్ని అందరినీ సంతోషపెట్టి రేపు ఉదయం అరణ్యానికి బయలుదేరవచ్చు అన్నాడు దశరథుడు. తండ్రి, మా కోరికలన్నీ మీరు తీర్చినట్టే భావించి మమ్మల్ని వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి. మాకు మీ ఆశీర్వాదం ఇచ్చి సంతోషంగా పంపండి. అరణ్యంలో మాకు ఏమీ కష్టాలు ఉండవు. అనేక పర్వతాలు, సరస్సులు, వింతలు చూస్తాం అన్నాడు రాముడు. రాముడు అడవికి పోతున్నందుకు దశరథుడు పొందే సంతాపం చూసి సుమంత్రుడు పట్టరాని ఆగ్రహం వచ్చినవాడై కళ్ళనిప్పులు రాలుస్తూ పళ్ళు పటపటా కొరుకుతూ కైకేయితో, దుష్టురాలా, నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే మహారాజుకు ఇంత శోకం తెచ్చిపెట్టావే. నీవు ఇంకేమీ చెయ్యలేవు. నీ వాలకం చూస్తే భర్తను చంపుకునేదానివిగాను వంశనాశనం కలిగించేదానివిగాను కనిపిస్తున్నావు. అందరిలోకి పెద్ద కొడుకైన రాముడు పట్టాభిషేకం చేసుకోవటానికి నీకు అభ్యంతరమేమిటి? భరతుడు రాజ్యం చేస్తే మేమంతా ఇక్కడ ఉంటామనుకుంటున్నావా? అయోధ్యలో ఒక్క బ్రాహ్మణుడు ఉంటాడా? ఎందుకు చేస్తున్నావు ఈ పాడు పని? మొత్తానికి ఆ తల్లి కూతురు అని అనిపించుకున్నావు.
నీ తండ్రి అయిన అశ్వపతికి ఒక మునీశ్వరుడు ఒక అపూర్వమైన శక్తి ఇచ్చాడు. దానితో ఆయన పశుపక్ష్యాదుల భాషలన్నీ నేర్చుకున్నాడు. ఒకనాడు ఆయన మంచం మీద పడుకుని ఉండగా జృంభమనే ఒక చీమ ఏదో అనేసరికి ఆయన పక్కపక్క నవ్వాడు. అది చూసి మీ అమ్మ ఎందుకు నవ్వావో చెప్పు అన్నది. ఎందుకు నవ్వానో చెబితే నేను చచ్చిపోతానన్నాడు మీ తండ్రి. నువ్వు చస్తావా బ్రతుకుతావో నాకు తెలీదు, నన్ను చూసి నవ్వలేదని నాకేమిటి నమ్మకం, అందుచేత నువ్వు నవ్విన కారణం చెప్పవలసిందే అన్నది మీ అమ్మ. అప్పుడు మీ నాన్న తనకు వరమిచ్చిన ముని దగ్గరకు పోయి ఆయన సలహా అడిగాడు. నీ భార్య చచ్చి గీపెట్టినా చెప్పకు అన్నాడు ముని. అప్పుడు మీ నాన్న మీ అమ్మను వెళ్ళగొట్టి సుఖంగా ఉన్నాడు. నీ ధోరణి కూడా అలాగే ఉంది. తండ్రిని విడిచి రాముడు అడవికి వెళ్ళాడో గొప్ప ఆపద కలిగి తీరుతుంది. అందుచేత నీ వక్రబుద్ధి మాని రాముడి పట్టాభిషేకానికి ఒప్పుకో అని హితవు చెప్పాడు. ఈ మాటలకు కైకేయి సిగ్గుపడలేదు సరికదా, చలించను కూడా చలించలేదు. దశరథుడు మాత్రం సుమంత్రుడితో రాముడి వెంట అడవికి చతురంగ బలాలను, విశేషమైన ధనాన్ని, అందగత్తలైన స్త్రీలను, సంభారాలతో వర్తకులను పంపించు. బళ్ళు కూడా వెంట ఇచ్చి పంపించు. రాముడికి రాజ్యం లేదన్న లోపం తెలియకుండా చూడు అన్నాడు. సుమంత్రుడి శాపనార్థాలకు చలించని కైకేయి ఈ మాటలు విని తెల్లబోయి బెదిరి గొంతు ఆర్చుకుపోయి, మహారాజా, అయోధ్యను పాడుపెట్టి అందరూ వెళ్ళిపోతే భరతుడు పాలించడు అన్నది. ఓసి దుర్మార్గురాలా, నా మీద మొయ్యరానంత బరువు వేసింది చాలక ఈ కొరడా దెబ్బలు కూడా ఏమిటి? ఇదంతా ఆ వరాలలోనే చేర్చి అడగకపోయావా అన్నాడు దశరథుడు కోపంగా. కైకేయి అంతకన్నా హెచ్చు కోపంతో, అది వేరే అడగాలా ఏమిటి? అరణ్యానికి వెళ్ళడం అంటే అన్నీ విడిచిపెట్టిపోవడం కాదా? మీ పూర్వీకుడు సగర చక్రవర్తి తన పెద్ద కొడుకైన అసమంజుణ్ణి వెళ్ళగొట్టినప్పుడు వాడి వెనకగా సైన్యాన్ని పంపాడా అని అడిగింది. ఈ మాట విని సిద్ధార్థుడు అనే మంత్రి, అమ్మా, అసమంజసుడి మాట ఇక్కడ దేనికి? వాడు పరమ దుష్టుడు. వాడు వీధుల్లో ఆడుకునే పిల్లలను తీసుకుపోయి సరయూ నదిలో పడేసి వాళ్ళు ఎలా చస్తారో చూసి ఆనందించే పాపాత్ముడు. అందుచేత పౌరులు కడుపు మంటతో రాజు వద్దకు వెళ్ళి, అయ్యా, తమరు అసమంజసుణ్ణి వెళ్ళగొడతారా, మమ్మల్ని దేశం విడిచి వెళ్ళమంటారా? ఏదో ఒకటి తేల్చి చెప్పండి అని అడగగా సగర మహారాజు జనద్రోహి అయిన తన కొడుకును వాడి భార్యను పరివారాన్ని వెళ్ళగొట్టి వాణ్ణి తిరిగి రాజ్యంలో అడుగు పెట్టనివ్వవద్దని కట్టుదిట్టం చేశాడు. జనద్రోహి అయిన అసమంజుడికి జనప్రియుడైన రాముడికి పోలికేమిటి అన్నాడు.
ఈ మాటలకు కైకేయి చలించకపోవటం చూసి దశరథుడు, ఓసి పాపాత్మురాలా, నిన్ను చూస్తే నీకు హితం తలకెక్కేటట్లు కనబడట్లేదు. నేను కూడా రాముడి వెంట అడవికి వెళతాను, నీవు భరతుడు సుఖంగా రాజ్యమేలండి అన్నాడు. ఈ సంభాషణ అంతా వింటున్న రాముడు తండ్రితో, మహారాజా, అన్ని సుఖాలు విడిచి అడవిలో కందమూలాలు తినబోయే నా వెంట సేన కూడా దేనికి? ఏనుగును దానం చేసి కట్టుతాడు దగ్గర లోభించే పద్ధతి మానండి. మాకు నారబట్టలు, దుంపలు తవ్వుకునే పరికరాలు, ఒక బుట్ట ఇప్పించండి చాలు అన్నాడు. మానాభిమానాలు విడిచిపెట్టిన కైకేయి, ఇదిగో నారబట్టలు తీసుకొస్తున్నాను అంటూ వచ్చింది. రామలక్ష్మణులు తమ మేలి వస్త్రాలు విప్పేసి తండ్రి ఎదుటనే నారబట్టలు ధరించారు. సీతకు మాత్రం అవి ఎలా కట్టుకోవాలో తెలియక రాముడికేసి చూసింది. తరువాత ఒక బట్ట మెడకు చుట్టుకుని మరొకటి చేత పట్టుకుని సిగ్గుతో తల వంచి నిలబడింది. అప్పుడు రాముడు చప్పున ఆమె వద్దకు వెళ్ళి ఆమె చేతిలో ఉన్న నారచీర తీసుకుని ఆమె కట్టుకుని ఉన్న పట్టుచీర పైన దానిని చుట్టాడు. ఇది చూసి దశరథుడి భార్యలు కన్నీరు కారుస్తూ, నాయనా, నీవు తండ్రి మాట ప్రకారం అడవికి వెళ్ళదలిచావు, వద్దన్నా మానవు. కాని సీతను కూడా ఎందుకు తీసుకుని వెళతావు? ఆమె వనవాసం చెయ్యలేదు, మా వద్ద విడిచిపెట్టి వెళ్ళు. నాయనా, నీకు బదులుగా ఆమెను చూసుకుంటూ ఉంటాం అన్నారు. ఈ లోపల వశిష్ఠుడు సీతకు నారచీర ఇస్తున్న కైకేయితో, ఓసి బుద్ధిహీనురాలా, గుణహీనురాలా, నీ సాహసానికి అంతు లేకుండా ఉన్నదే. సీత అడవికి వెళ్ళవలసిన అవసరమేమున్నది? రాముడి కోసం సిద్ధం చేసిన పట్టాభిషేకం ఆమెకు జరిపి రాజ్యం పాలించేటట్లు చేయవచ్చు తెలుసా? సీత ఈ నారచీరలో కట్టవలసిన అవసరం లేదు, సరే కదా? ఆమె తన వెంట వాహనాలు, వస్తువులు, బట్టలు, పరిచారికలు సమస్తము తీసుకుని వెళ్ళవచ్చును. భరతుడు సంతోషిస్తాడని నీవు చేసిన ఈ దుర్మార్గం అతనికి ఎంతమాత్రమూ రుచించదు. అతను దశరథుడి కొడుకే అయితే తన తండ్రి వ్యధకు కారణమైన రామ వనవాసానికి ఎంతమాత్రమూ సమ్మతించడు అన్నాడు. చుట్టూ ఉన్నవారు ఛీ ఛీ అనుకోవటం దశరథుడు విన్నాడు. ఆయన సీతను చూసి, సుకుమారి చిన్నపిల్ల, ఆ సీత మునిపత్నిలాగా నారచీర కట్టి ఎలా వెలవెలపోతున్నదో చూడండి, ఆమె నారచీరలో కట్టడానికి వీల్లేదు అన్నాడు. రాముడు బయలుదేరే ప్రయత్నంలో తండ్రికి అప్పగింతలు చెప్పి తన తల్లి అయిన కౌసల్యను కాపాడమని కోరాడు. దశరథుడు సుమంత్రుడితో, మంచి గుర్రాలను పూంచిన మేలైన రథంలో వీళ్లను ఎక్కించి నగరం బయట అరణ్యంలో విడిచిపెట్టిరా అన్నాడు. ధనాధికారిని పిలిచి 14 ఏళ్లపాటు సీతకు సరిపోయే మేలైన చీరలు నగలు తీసుకునిరా అని ఆజ్ఞాపించాడు. సీత పెళ్లికి పోతున్న దానిలాగా వికసించిన ముఖంతో తన కోసం తెచ్చిన నగలు పెట్టుకుంటూ ఉంటే కౌసల్య ఆమెను రెండు చేతుల ఆలింగనం చేసుకుని, సీత, నీ భర్త పేదవాడైపోయినాడని వనవాస కాలంలో అశ్రద్ధగా చూడకమ్మా అంటూ నీతిబోధ చేసింది. రాముడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి తల్లితో, అమ్మా, దిగులు పడక, తండ్రి గారిని కనిపెట్టుకుని ఉండు. 14 ఏళ్లంటే ఎంత, కన్ను మూసి కన్ను తెరిచేసరికి గడిచిపోతాయి అన్నాడు. లక్ష్మణుడు కూడా తల్లిదండ్రులకు మొక్కి తన తల్లి అయిన సుమిత్ర వద్ద సెలవు తీసుకున్నాడు. ఆమె, లక్ష్మణ, ఇక నీకు రాముడే తండ్రి, సీతే తల్లి, అరణ్యమే అయోధ్య, అన్నను ఆపద రాకుండా చూసుకో నాయనా అని చెప్పింది. ముగ్గురు బయటకు వచ్చారు. పెళ్లి కూతురులాగా అలంకరించుకున్న సీత తాను వనవాసం వెళుతున్నాననే చింత కొంచెమైనా లేకుండా ముందుగా రథమెక్కి కూర్చున్నది. తర్వాత రామలక్ష్మణులు ఎక్కి కూర్చున్నారు. సుమంత్రుడు రథంలో సీతకు దశరథుడు ఇచ్చిన వస్త్రాభరణాలు, ఆయుధాలు, కవచాలు, చిన్న గుణపము, బుట్టా ఉంచాడు. రథం కదిలింది.